జూబ్లీహిల్స్లో Congress Master Plan Fail, reverse కొడుతున్న అజార్ కార్డ్, కలవని ఎంఐఎం కాంగ్రెస్ మనసులు, క్షేత్రస్థాయిలో హస్తానికి షాకిస్తున్న క్యాడర్, మైనార్టీ ఓట్లలో అనూహ్య చీలిక, ఓట్ల కోసమేనా అంటూ కాంగ్రెస్ పై అసంతృప్తి, సునామీలా మాగంటి సానుభూతి, బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపుతున్న ఓటర్లు, చీలికతో బీఆర్ఎస్కు లాభం, గెలుపు సునీతదేనంటున్న రాజకీయ విశ్లేషకులు. జూబ్లీహిల్స్ ఈ ఉప ఎన్నికను కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. గత ఎన్నికల్లో ఇక్కడ మైనార్టీ ఓట్లు కాంగ్రెస్ ఎంఐఎం మధ్య చీలి బీఆర్ఎస్ గెలిచింది. ఈసారి అలా జరగకూడదని ఎంఐఎంను కలుపుకొని ఏకంగా అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చి మరీ మాస్టర్ ప్లాన్ వేసింది. కానీ కాంగ్రెస్ వేసిన ఈ ఎత్తుగడే రివర్స్ అవుతోందని, ఇది మైనార్టీ ఓట్లలో ఏకీకరణకు బదులు కొత్త గందరగోళానికి దారితీసిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కాగితంపై కాంగ్రెస్ ఎంఐఎం ఒకటైన మాట వాస్తవం, కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉందని సమాచారం. ఏళ్ల తరబడి కాంగ్రెస్కు వ్యతిరేకంగా పనిచేసిన ఎంఐఎం క్యాడర్ ఇప్పుడు హఠాత్తుగా హస్తం గుర్తుకు ఓటు వేయడానికి మానసికంగా సిద్ధంగా లేరన్నది ఒక వాదన. ఇక పోలింగ్కు కేవలం పది రోజుల ముందు అజారుద్దీన్కు మంత్రి పదవి ఇవ్వడం మైనార్టీ ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కంటే వారిలో కొత్త చర్చకు దారితీసింది. ఇదంతా కేవలం ఓట్ల కోసమేనా అన్న భావన కొందరిలో, గతంలో ఓడిపోయిన వ్యక్తికి పదవి ఇవ్వడం ఏంటి అన్న అసంతృప్తి మరికొందరిలో వ్యక్తమవుతోంది. ఇది కాంగ్రెస్ ఆశించిన ఏకీకరణకు బదులుగా అసంతృప్తి వర్గాన్ని తయారు చేసిందన్నది విశ్లేషకుల అభిప్రాయం. ఒకవైపు కాంగ్రెస్ కూటమిలో ఈ గందరగోళం నెలకొంటే, మరోవైపు బీఆర్ఎస్ అత్యంత స్పష్టమైన ఎజెండాతో ప్రజల్లోకి వెళ్తోంది. అదే సానుభూతి. దివంగత ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చేసిన అభివృద్ధి, ప్రజల్లో ఆయనకున్న మంచి పేరు ఇప్పుడు ఆయన సతీమణి మాగంటి సునీతకు శ్రీరామ రక్షగా మారుతోంది. కాంగ్రెస్ ఎంఐఎం కూటమి వల్ల మైనార్టీ ఓట్లు గంపగుత్తగా పడతాయి అనుకుంటే పొరపాటే. ఆ ఓటు బ్యాంకు ఇప్పుడు కాంగ్రెస్ ఎంఐఎం కూటమికి కట్టుబడిన ఓటర్లు, ఆ పొత్తును అజార్ ఎపిసోడ్ను ఇష్టపడని అసంతృప్త ఓటర్లు, మాగంటి గోపీనాథ్తో వ్యక్తిగత అనుబంధం ఉన్న మైనార్టీ ఓటర్లు, ఇలా మూడుగా చీలిపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మైనార్టీ ఓట్లలో ఈ అనూహ్యమైన చీలిక నేరుగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు భారీగా లాభం చేకూర్చబోతోంది. సానుభూతి ఓటు బ్యాంకుతో పాటు ప్రతిపక్ష ఓట్ల చీలిక కూడా తోడవడంతో బీఆర్ఎస్ గెలుపు ఖాయమన్నది రాజకీయ విశ్లేషకుల గట్టి అంచనా. ఇది జూబ్లీహిల్స్ తాజా Ground Report. మరో సంచలన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా Akula. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.